హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనము ఈ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ గురించి అయితే తెలిపే ప్రయత్నం చేస్తాం. సో మార్కెట్ రేట్ కంటే అతి తక్కువ ధరలో మీకైతే ఇస్తా ఉన్నాము. సో మీరు చూడొచ్చు, ఇవి చూపి. సో ఫస్ట్ ఏంటంటే మనకి ఇది యానిమల్ బి కాంప్లెక్స్ అనమాట. సో విటమిన్ బికి సంబంధించిన అన్నీ ఇందులో ఉంటాయన్నమాట. సో ఇది మీకు హాఫ్ లీటర్ అయితే వస్తుంది, 500 ml. So ఇది వచ్చి వాస్తవ రేట్ వచ్చేసి 300 ఉంటుంది, కానీ మీకు 200 రూపాయలకి హాఫ్ లీటర్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇలా చూసుకున్నట్లయితే మీకు అన్ని రకాల compositions, vitamin B1, B2, B6, B12, ఆ తర్వాత ఇంకా కొన్ని రకాల మైక్రో న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి. సో చాలా మంచి గ్రోత్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీకు షీప్ అండ్ గోట్కి కానీ డైరీ ఫామ్ కూడా యూజ్ అయితే చేసుకోవచ్చు. ఇంకోటి మనకు పౌల్ట్రీ అనమాట, నాటుకోళ్ళు కానీ బ్రాయిలర్ కోళ్ళు కానీ లేయర్ కోళ్ళు కానీ పెంచే వాళ్ళకు ఇది కూడా దీనికి మనకు 500 ml అయితే ఉంటుంది. సో దీని ఒరిజినల్ ప్రైస్ వచ్చేసి 400 అయితే ఉంటుంది అనమాట. ఇది కూడా మనకు 300 రూపీస్ అంటే 100 రూపాయలు డిస్కౌంట్తో అయితే రావడం అయితే జరుగుతుంది. ఇది నాటుకోళ్ళు పెంచడానికి చాలా మంచి ప్రోడక్ట్ అనమాట. సో మంచి కాస్ట్ అనమాట. కాస్ట్ కూడా ఈ కాస్ట్లో మీకు ఈ క్వాలిటీ అయితే రాదనమాట, చాలా తక్కువ కాస్ట్ అనమాట. ఇంకోటి వచ్చేసి మనకు ఇది యానిమల్ కాల్షియం అనేది 1 లీటర్ ఉంటుంది అనమాట. సో దీని ధర కేవలం అంటే కేవలం 200 రూపీస్ లీటర్ అయితే పడుతుంది. సో 200 రూపీ, కేవలం 200 రూపీస్ అనమాట. 5 లీటర్స్ తీసుకుంటే 1000 రూపీస్ వస్తుంది. ఆ తర్వాత 5 లీటర్స్ తీసుకుంటే దీని మీద మీకు 100 రూపీస్ డిస్కౌంట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అంటే 5 లీటర్లు తీసుకున్నారు అనుకోండి 900కి అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది యానిమల్ కాల్షియం అనేది. నెక్స్ట్ ఇంకో ప్రోడక్ట్ వచ్చేసి మనకు ఇది కూడా యానిమల్ కాల్షియం జెల్ రూపంలో అయితే ఉంటుంది అనమాట. సో ఇది కొద్దిగా చిక్కగా అయితే ఉంటుంది అనమాట. ఇది 300 ml అయితే ఉంటుంది. సో ఇది కూడా మనకు 200 రూపీస్కి అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇందులో కనుక మనం చూసుకున్నట్లయితే అనేక రకాల న్యూట్రియంట్స్ అయితే ఉంటాయి. సరాసరిగా ఒక 20 రకాల న్యూట్రియంట్స్ అయితే ఉంటాయన్నమాట. So phosphate, calcium, vitamin B12 ఇట్లా అన్ని రకాలుగా ఉంటాయి కాబట్టి గ్రోతింగ్ అనేది ఎక్సలెంట్ వస్తుంది. హెల్త్ ఇష్యూస్ కూడా మీకు ఉన్నా కూడా హెల్త్ ఇష్యూస్ అయితే పోతాయి అన్నమాట. సో ఇది కూడా మనకు 200 రూపీస్ పడుతుంది. సో ఇంకొక ప్రోడక్ట్ కనుక మనం చూసుకున్నట్లయితే యూరిన్లో ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే గొర్రెలకు కానీ, మేకలకు కానీ, ఆవులకు కానీ, గేదెలకు కానీ, సో యూరిన్ ఏవైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే ఖచ్చితంగా you clean అనేది అయితే ఇస్తా ఉన్నాము. యూటరైన్ టానిక్ అంటారు అనమాట. ఆ తర్వాత ఇది వాడితే ఇంకోటి ఏంటంటే మనకు గర్భాశయంలో ఏదైతే సంథింగ్ మనకు ఎదకు రాకపోవడం లాంటి సమస్యలు కూడా ఉంటే ఇదైతే వాడుకోవచ్చు అనమాట. ఇది కూడా మనకు 250 ml ఉంటుంది, 150 రూపీస్కి అయితే వస్తుంది అనమాట ఇదైతే. సో ఇది కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్ అయితే ఉంటుంది అనమాట. సో ఇందులో కూడా చాలా రకాల మనకు కాంపోజిషన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది అనేది చాలా ఎక్కువ మొత్తంలో సేల్ అవుతున్నది అనమాట. అంటే మనం గర్భాశయం దాల్చకపోతే గిన అయితే ఇవైతే ఖచ్చితంగా బాగా యూజ్ అవుతుంది అనమాట. కాబట్టి ఇదైతే మీరు యూక్లీన్ అది కేవలం 150 రూపీస్కి అయితే 250 ml అయితే తీసుకోవచ్చు అనమాట. అయితే ఇది ఎలా వాడాలనేది మీకు ప్రతి దాని మీద, ప్రతి లేబుల్ మీద మీకైతే రాసి అయితే ఉంటుందన్నమాట. మనకు కో అండ్ బఫెలోస్కు 100 ml వేయాల్సి అయితే ఉంటుంది. అట్లా 2-3 రోజులు, అంటే ఒక 2 డేస్ వాడితే మీకైతే మొత్తం క్యూర్ అయితే అయిపోతుంది అనమాట. సో కాబట్టి చాలా ఎక్సలెంట్ ఇదైతే యూటరైన్ అనేది మీకైతే యూజ్ అయితే అవుతుంది అనమాట. సో ఇట్లా ఈ ఐదు ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి ప్రస్తుతం అయితే. కాబట్టి ఎవరికైనా కావాలనుకుంటే అతి తక్కువ కాస్ట్లో మీకైతే పంపించే ప్రయత్నం అయితే చేస్తాం. కాబట్టి ఖచ్చితంగా కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి. మీకు స్క్రీన్ పైన నంబర్ వస్తున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.